అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, భయములన్నిటిలోనుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తన ముప్పై నాలుగు నాలుగు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. Praise lord. మన జీవితాల్లో రకరకాల భయాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, ఆయా పరిస్థితులు కానీ రకరకాల శత్రువులు కానీ మనలను భయాందోళనకు గురి చేసినప్పుడు దేవుడు తన వాగ్దానముల ద్వారా మనలను నిమ్మలపరిచి అలాగనే తన వాగ్దానములు నెరవేరుస్తూ మనకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన మనలను ధైర్యపరిచి తప్పించు దేవుడై ఉన్నాడు. Praise lord. యెషయా యాభై ఒకటి పన్నెండు నుంచి పదమూడు వచనాలు చూస్తే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? బాధ పెట్టువాడు నాశనం చేయడం చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులు వేసిన యెహోవాను నీ సృష్టికర్తనైన యెహోవాను మరచుదువా అని అడుగుతున్నాడు దేవుడు. యెషయా ముప్పై ఏడు ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతను ఒక ఆత్మను నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, అతని దేశమందు ఖడ్గము చేత అతన్ని కొలచేయుదును. యెషయా యాభై ఒకటి ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయమందు ఉంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టినందుకు భయపడకుడి, వాని దోషణ మాటలకు దిగులు పడకుడి. వస్త్రము కొరికివేయనట్లు చిమ్మెట వారిని కొరికివేయను, బొద్దీక గొర్రెబొచ్చును కొరికివేయనట్లు వారిని వారిని కొరికివేయను. అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండును. Praise lord. అలాగే యెషయా నలభై మూడు ఒకటి నుంచి మూడు వచనాలు, భయపడకము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. నే నేనే నిన్ను రక్షించేవాడను, యెహోవానగు నేను నీకు దేవుడను. Praise lord. అలాగే యెషయా నలభై మూడు ఐదు ఆరు వచనాలు, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నీ సమకూర్చి రప్పించెదను. అప్పగింపుమని ఉత్తర దిక్ ఉత్తర దిక్కునకు, బిగపట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను. అలాగే యెషయా నలభై నాలుగు రెండు నాలుగు వచనాలు, భయపడకు, నేను దప్పి గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారిని వారు ఎదుగుదురు. ఇంకా చూస్తే యెషయా యాభై నాలుగు నాలుగు ఆరు వచనాలు, నాలుగు నుంచి ఆరు వచనాలు, యెహోవా నిన్ను పిలుచుచున్నాడు, భయపడకుము, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచుకుము, నువ్వు లజ్జపడనక్కర్లేదు. నిన్ను సృష్టించేవాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు.
పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. ప్రైజ్ లార్డ్. ఇంకా యెషయా యాభై నాలుగు పద్నాలుగు పదిహేను పద్నాలుగు నుంచి పదిహేను వచనాలు, పదిహేడవ వచనం చూస్తే, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీ నీతి గలదానవై స్థాపింపబడదు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, నీ భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. జనులు గుంపుకుండను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ మరి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. Praise lord. ఇంకా నిర్గమ పద్నాలుగు పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయ రక్షణను మీరు ఊరక నిలిచుండి చూడుడి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. Praise lord. యెషయా అరవై ఆరు ఐదు, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి, మిమ్మల్ని ద్వేషించుచు నా పా నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేయి మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమ నొందురుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునొందుదురు. ఇలా అనేకమైన రీతుల్లో మనకు ధైర్యం చెబుతూ ఆయన మాటలు నెరవేరుస్తూ ప్రతి భయం నుండి తప్పిస్తూ, మరి యోహాను పద్ పదకొండు నాలుగు నలభైలో చూస్తే, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతు అని నేను నీతో చెప్పలేదని ప్రభు అడుగుతా ఉన్నాడు. Praise lord. ఆయన నమ్ముదాము, ఆయన మాట నమ్ముదాము. ఆయన మనకు అన్ని పరిస్థితుల్లో కూడా మన భయాలు తప్పించు దేవుడు. అయితే ఆయన యొద్దకు మనం విచారణ చేస్తే ఆ ధైర్యాన్ని మనలోనికి చూపించగలడు. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ పరిశుద్ధ గ్రంథమందున్న ప్రతి వాగ్దానము నాది, మాది. నమ్మి స్వతంత్రించుకుని కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.